అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారికి జనవరి పద్నాలుగు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే కన్యా రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం రేఖలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ తుముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురువుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతంలో వారికి ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారి రేపటి రోజు దినఫలిత ప్రకారము రేపటి రోజు మీకు విచిత్రమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపటి రోజు మీకు ఒక వార్త అనేది రాబోతుంది. ఆ వార్త ద్వారా మీరు ఒక నిజమనేది తెలుసుకుంటారు. మరి ఆ వార్త ఏమిటి, ఆ వార్త మీ జీవితంలో రేపటి రోజు కీలకంగా ఎలా మారబోతుంది, ఏ విషయాన్ని కూడా వివరంగా తెలుసుకుందాము. మరి ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీకు ఈ రాశి వారి యొక్క ప్రేమ అనేది సామాన్యమైనదైతే అస్సలు కానే కాదండి. అలాగే ఈ రాశి వ్యక్తులు కూడా చాలా సామాన్యులు అయితే కారు. ఎంత గొప్పవారంటే నీతి నిజాయితీ ఈ రోజులు ఎవరికైనా ఉన్నాయా అంటే ఖచ్చితంగా లోయమలని చెప్పుకోవాలి. కానీ మీకు మాత్రము పెట్టింది పేరుగా చెప్పుకోవచ్చండి. మొట్టమొదటిగా చెప్పాలి మీ పేరు. ఎందుకంటే నీతి నిజాయితీకి ఎక్కువగా మంచితనం కలిగినటువంటి వ్యక్తులు ఈ రోజులు అలాంటి వారు ఉన్నారనేది కనుక మనం పరిశీలించినట్లయితే కొన్ని కొన్ని సందర్భాల బట్టి నిజంగా మీరు చేసినటువంటి పనులు అలాగే మీ యొక్క తెలివితేటలు నిజంగా ఎవరినైనా కానీ తెలుసుకోవాలనుకుంటే ఆశ్చర్యపరిచే విధంగా మీ యొక్క మౌనం కానీ మీ యొక్క ఆలోచన కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. వెనుకటి రోజులు ఏంటంటే ఒక మనిషి ప్రేమించిన ఒక మనిషి నమ్ముకున్న ఒక మాట మీద ఉంటారనమాట. కానీ ఈ రోజులో మనం అలాంటి వ్యక్తుల్ని చాలా అరుదుగా చూస్తాం. కానీ మీరేంటంటే ఎక్కడో వేల మీద చుట్టుకో కొట్టుకో ఉన్నట్టు అంటే చెప్పుకోవచ్చండి. ఈ సమయంలో కూడా మీరు ఒక మాట ఇచ్చినా ఏదైనా ఒక సహాయం చేయాలనుకున్నా వెంటనే మీ మైండ్ సెట్ అనేది అన్ని విధాలుగా కూడా సిద్ధంగా ఉంటుంది. చాలా అద్భుతంగా అందరితో కూడా చక్కగా కలిసిపోతారు. ఆచరణ చూపించాలన్నా కానీ ఆచరించే విధానం కానీ వీటన్నిటిలో కూడా మీరు ముందుంటారు. ఎలాంటి సందేహం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే అలాంటి మంచి మనసు కలిగిన వారని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా చెప్పాలంటే మీ యొక్క రూప విషయానికి వస్తే బంగారంలాగా చక్కగా ఉంటారు. అంటే చాలా ఆకర్షణీయమైన రూపలావణ్యం కలిగినటువంటి వారు. పైకి మీరు కొంచెం గంభీరంగా ఉన్నప్పుడు కూడా మనసు మాత్రం ఎన్నపూస లాంటిది. అలాగే మీకు ఏంటంటే ఏదైనా చేయాలనిపిస్తే మీ మనసు కనిపిస్తే వెంటనే చేస్తారు. అది మంచా చెడా ఇవన్నీ కూడా ఆలోచించకుండా కొన్ని కొన్నిసార్లు మీరు తీసుకున్నటువంటి ఫాస్ట్ డెసిషన్స్ వల్ల ఏంటంటే మీ జీవితం అనేది కొంత తారుమారు అవుతూ ఉంటుంది. కొన్ని సిచ్యువేషన్స్ అనేవి నెగిటివ్గా ఎదురవుతూ ఉంటాయి. అయితే రేపటి రోజున మీరు ఏంటంటే మీరు తీసుకున్నటువంటి ఒక ఫాస్ట్ డెసిషన్ వల్ల అవతల వ్యక్తులు కూడా ఊహించిన విధంగా దెబ్బ పడబోతుంది. అది కూడా ముఖ్యంగా మీ శత్రువులు అవతల వారి యొక్క రేపటి రోజు మీరు తీసుకున్న నిర్ణయాలు కూడా చాలా ఎక్కువగా మీరు నిరుత్సాహపరిచే విధంగా తీసుకునేటువంటి నిర్ణయం కొండబోతుంది. అది మీ శత్రువుల గుండెలు నిద్రపోనివ్వకుండా చేయబోతుంది. అలాగే ఇక మీరు ఏదైనా సెలక్షన్ చేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అవతల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా నలుగురు చెప్పుకునే విధంగా ఉంటుంది. అది బట్టల విషయంలో కావచ్చు, వ్యక్తుల విషయంలో కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు, చాలా అద్భుతంగా సెలక్షన్ అనేది చేస్తారు. ఇక మీ జీవితంలోకి ప్రవేశించడానికి రేపటి రోజు ఒక కొత్త వ్యక్తి అంటే మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశం అనేది జరగబోతుంది. కాబట్టి వారిని పొందడానికి ఖచ్చితంగా మీరు అదృష్టమే ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. అయితే కొంత ఈజీ అయితే కాదండి, సామాన్య విషయం కూడా కాదు. ఎవరైనా కానీ మన జీవితంలో కొత్త వ్యక్తి మన జీవితంలో వారి యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుందంటే కనుక చాలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధమే కావచ్చు. కాబట్టి రేపటి రోజు మీ జీవితంలో కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశం అనేది మీ జీవితాన్ని మార్చబోతుంది. అలాగే రేపటి రోజు మీకు మధ్యాహ్నము మూడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మీకు ఏదైనా కానీ ఒక సమీక్షమైనటువంటి వార్త అనేది మీ చెవిన పడుతుంది. అది ఫోన్ కాల్ ద్వారా, లేదంటే ఎస్ఎంఎస్ ద్వారా, లేదంటే ఎవరైనా తెలియనటువంటి వ్యక్తి ద్వారా మీకు ఒక తెలియనటువంటి రహస్యం మీ చెవిన పడడం కానీ, లేదంటే దానికి సంబంధించినటువంటి విషయాన్ని మీరు తెలుసుకోకపోవడం కానీ ఇదంతా కొంత ఆశ్చర్యానికి గురి చేయడం జరుగుతుంది. అలాగే మీ జీవితంలో ఏంటంటే ఒకనొక కొన్ని శక్తులు కూడా ఏంటంటే ఏదో ఒక రూపంలో కొంతమంది మనుషుల ద్వారానో లేదంటే ఇలా ఏదో ఒక విధంగా కొన్ని శక్తులు కూడా మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయని చెప్పుకోవాలి, దైవానుగ్రహం అని చెప్పుకోవాలండి. మీలో ఉన్నటువంటి నీతి నిజాయితీ, మీ యొక్క ప్రేమ అనేది చాలా వరకు కూడా మీకంటే అనుకూలంగానే ఉంటుందని కూడా చెప్పుకోవాలన్నమాట. అదేవిధంగా రేపటి రోజు మీరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. మీకున్నటువంటి ప్రేమ, మీకున్నటువంటి ఆప్యాయత ఇలా అన్నీ కూడా ఏంటంటే ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని అర్థం చేసుకుంటూ ఉంటారనమాట. అన్ని రకాల కూడా మీకు అపురూపమైన రోజని చెప్పుకోవాలండి. మీరు ప్రేమించి చేతులు ప్రేమించి విడిచిపెట్టరండి. అలాగే మీ కుటుంబ వ్యవస్థ చాలా దిట్టంగా అద్భుతంగా ఉంటుంది. అంటే మీరు ఉన్నటువంటి ప్రేమపరమైన వ్యాఖ్యలతో అందరూ కూడా ఎక్కువగా గొడవలు పడకుండా అద్భుతంగా కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటారు. మీరు ఈ విధంగా మీ యొక్క కుటుంబ వ్యవస్థ కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే రేపటి రోజున ఈ రాశి వారికి ఏంటంటే ఇద్దరు వ్యక్తులు అనేది కొంత చెడు కానీ మంచి కానీ తెలియదు కానీ అండి, ఎక్కువగా కొంతమంది ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రభావం అనేది మీ జీవితంలో కలగబోతుంది. అంటే వారు మీరు పనిచేసే చోట కావచ్చు, ఇంట్లో వారు కావచ్చు, లేదంటే బయట వ్యక్తి కావచ్చు, తెలిసినటువంటి ప్రదేశంలో కావచ్చు, ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది కూడా రేపటి రోజు మీ జీవితంలో కలగబోతుంది. అది కొంత చెడు దిశగా కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారు కొంత అప్రమత్తత కూడా సూచిస్తూ జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడింది. రేపటి రోజు అయితే మీ జీవితంలో నూతనమైనటువంటి పరిచయాలు కొంత మీకు ఆనందాన్ని ఇస్తే, మరికొంత ఏంటంటే మిమ్మల్ని అంటే సందిగ్ధంలో పడిపోయే విధంగా ఉంచబోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. అలాగే రేపటి రోజు ఏంటంటే ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీరు చాలా రకాలుగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి ప్రాముఖ్యతను కలిగి ఉండ పొందబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఒక పగబట్టినటువంటి ఒక వ్యక్తి చాలా రోజుల నుండి మీతో మాట్లాడకుండా ఉన్నటువంటి వ్యక్తి కూడా తిరిగి మాట్లాడేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. వారే మరలా మీ జీవితంలో పలకరిస్తూ వారు రాబోతున్నారు. వాళ్ళు అలా మాట్లాడడం వల్ల చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమను బయటపెట్టడం కానీ, ఇటువంటివి వారు చెప్పాలనుకున్నటువంటి మాటలు బయట పెట్టడం కానీ చేయడం వల్ల మీ మనసులో ఉన్నటువంటి ఆ ప్రేమ, ఆ యొక్క ఉత్సాహం అనేది కూడా తిరిగి వారితో వెళ్ళబుచ్చిపోతున్నారు. అయితే మీ మనసు చాలా నూతనమైనటువంటి ఉత్తేజంతో నిండిపోతుందని చెప్పుకోవాలి. దీనివల్ల మీకు తెలియనటువంటి ఒక ఆనందం అనేది మీ జీవితంలోకి కలుగుతుంది. శ్రమతో కూడినటువంటి పనులు అయితే కూడా రేపటి రోజు మంచి లాభం అయితే చేకూరబోతుంది. సహచరుల యొక్క సహాయ సహకారాలు కూడా కీలకంగా మారబోతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు రేపటి రోజు మీకు లభిస్తాయి. ప్రయాణాలు కూడా శుభప్రదంగా కనిపిస్తున్నాయి. ఇక రేపటి రోజు మీకు గణపతి ఆరాధన, శివారాధన బాగా మంచి శాంతిని ఇస్తుంది. రాజయోగం సూచిస్తుంది. అదృష్టం అనేది పూర్తిగా రేపటి రోజు మీ వైపు మారబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో మంచి గణనీయమైనటువంటి లాభం, మీ కృషికి తగినటువంటి గౌరవం ఇవన్నీ కూడా రేపటి రోజు మీకు ఖచ్చితంగా కూడా కలగబోతుంది. సభ్యులకు సూచనలు మీకు మరింత ఎక్కువగా మీకు ఇవ్వబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఆదాయం కూడా మీకు గణనీయంగా పెరగబోతుందని కూడా చెప్పుకోవాలండి. అదేవిధంగా రేపటి రోజు మీకు విష్ణు సహస్రం చదవడం వల్ల కూడా రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా అయితే ఉంటుందన్నమాట. భగవంతుడి యొక్క పూజ చేయడం, విష్ణు భగవంతుడి యొక్క తెల్లని పుష్పాలతో పూజ చేయడం వల్ల కూడా రేపటి రోజు మీకు అద్భుతంగా ఉంటుంది. మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా ఆచితూచి జాగ్రత్త పడండి. మీ వ్యాపారంలో కొంత లాభాలైతే ఖచ్చితంగా రేపటి రోజు మీకు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అదేవిధంగా మరింత ఎక్కువ కనబరుస్తుంది. మీరు మరింత నూతన ఉత్సాహాన్ని కలిగి ఉండబోతున్నారు. అలాగే రేపటి రోజు మీరు ప్రారంభించేటువంటి ప్రతి పనిలో కూడా మీరు పనిని స్టార్ట్ చేసే ముందు ఏంటంటే గణపతి యొక్క ఆరాధన అనేది మీకన్నా కూడా మేలు చేస్తుందని కూడా చెప్పుకోవాలండి. రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా శివుని యొక్క ఆరాధన, గణపతి యొక్క ఆరాధన మంచి ఉన్నత కాలంలో నిలబెట్టయిపోతుందని చెప్పుకోవాలి. వ్యాపారంలో జాగ్రత్తగా అన్ని విషయాలు కూడా రేపటి రోజు మీరు ప్రయత్నించే తప్పకుండా లాభాల బాట అయితే పడతారు. అలాగే రేపటి రోజు మీరు సూర్య నమస్కారాలు చేసుకోండి. ఈశ్వర ధ్యానం చేయడం వల్ల మీకు శత్రునాశనం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఈ రాశి వారి వివాహ జీవితం సంబంధిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమికులు కూడా రేపటి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే వివాహానికి సంబంధించి జీవిత భాగస్వామితో ఉన్నటువంటి చిన్నపాటి పొరపాట్లు కానీ, లేదంటే ఏదైనా సమస్యలు ఉన్నా కానీ, గొడవలు కానీ ఇటువంటివన్నీ కూడా తీరిపోయే రోజుగా చెప్పుకోవాలి. అంటే మీ జీవితంలో ఏదైతే చాలా రోజుల నుండి మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదంటే మీ ప్రేమికుడు ప్రేమికురాలు కావచ్చు, ఇలా మీకు కొంత సమయాన్ని కేటాయించలేకపోతుందని చెప్పేసి ఇద్దరి మధ్య ఏదైనా విభేదాలు రావటము, ఇటువంటి కారణాల వల్ల చాలా రోజుల తర్వాత మీ దూరమే ఉండటము, ఇటువంటి వారు రేపటి రోజు తెలుసుకునేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. చక్కగా మరలా తిరిగి మీ బంధాన్ని మరింత ఎక్కువగా నమ్మకంతో బలంగా మార్చుకోబోతున్నారు. ఇక మీ ఇద్దరి మధ్య ఏదైనా సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకొని దాని గురించి చర్చించుకోబోతున్నారు. మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. తిరిగి మరలా మీ యొక్క బంధం అనేది బలపడబోతుంది. ఇలా చాలా అద్భుతంగా అన్ని రంగాల వారికి కూడా కొంతమేర ఉత్సాహాన్ని ఇవ్వబోతుంది. అయితే కొన్ని మాత్రం పరిస్థితులు మీకు వ్యాపారంలో కొంత ఎక్కువగా లాభాలు అనేవి రేపటి రోజు లేవు. కాబట్టి ఏదైనా జాగ్రత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే రేపటి రోజు తర్వాత కావు మీరు ఏదైనా మంచి రోజు చూసుకోండి. రేపటి రోజు కొంత కొంత సమస్యలు కూడా మీరు తెచ్చుకోబోతున్నారు. అంటే తెలియని వ్యక్తులు మీకు ఏదైనా సహాయం చేయాలని చెప్పి చూసి షూరిటీ సంతకాలు కానీ ఇటువంటి ఏదైనా కానీ తెలియనటువంటి విషయాల్లో ఎక్కువగా నిర్ణయాలు తీసుకోకండి.
తొందరపడి ఎవరికి కూడా మాటలాంటివి ఇవ్వకండి. అలాగే ఈ విధంగా మీరు జాగ్రత్త పడాల్సినటువంటి విషయాల్లో ఇంకోటి జాగ్రత్త ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్లయితే అంతా కూడా సానుకూలమైనటువంటి వాతావరణం అనేది రేపటి రోజు మీరు పొందుతారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు వెంటనే తీసుకోకండి. ఇది మీరు చాలా రకాలుగా చాలా సమస్యలు ఎదుర్కొనే ప్రమాదం ఉంది కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. అలాగే ఇది మనకు ముందు ముందు రోజులు ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుందా మనకు కానీ మన కుటుంబానికి కానీ కొన్ని రకాలుగా కూడా ఆలోచించి ఏదైనా సహాయం చేయాల్సి వస్తే మంచిదే, కానీ ఆ సహాయం అనేది మన తల మీద కూర్చోకూడదు. కాబట్టి ఇటువంటి విషయాల్లో తప్పకుండా జాగ్రత్త అనేది కంపల్సరీగా తీసుకోండి. ఇక రేపటి రోజు మీరు చెప్పుకున్నటువంటి విష్ణు సహస్రం, అలాగే విష్ణుదేవుని యొక్క ఆరాధన, పరమేశ్వరుని యొక్క ఆరాధన, గణపతి ఆరాధన అండగా కూడా మీకు మేలు చేస్తుంది. మరి తెలుసుదా కండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.